కాకినాడ జిల్లా తుని నియోజకవర్గం యనమల రామకృష్ణుడు నలభై రెండేళ్ల రాజకీయ ప్రస్థానం పుస్తకం శాసనసభ స్పీకర్ అయ్యన్న పాత్రుడు ఆవిష్కరించారు ప్రతి ఒక్కరూ యనమల రామకృష్ణను ఆదర్శంగా తీసుకోవాలని పార్టీ కోసం కష్టపడి పనిచేయాలని పలువురు వక్తలు పిలుపునిచ్చారు రాష్ట్ర మంత్రులు హోంమంత్రి వంగల్పూడి అనిత అచ్చెన్నాయుడు నారాయణ పార్టీ రాష్ట్ర అధ్యక్షులు పల్లాశ్రీను రాజ్యసభ సభ్యులు ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు యనమలను అభినందించారు సహకరించబట్టే స్పీకర్గా ఉండి చాలా మార్పులు తీసుకొచ్చాం భారతదేశంలో ఎవరు చేయలేరు చేయలేరు కూడా సాధారణంగా ఆనాడు ఎన్టీ రామారావు కూడా పొట్టమొదటిగా భారతదేశంలో ఎక్కడా కూడా మహిళలకి ఆస్తులు సమాన హక్కు లేదు ఆ రోజు ఎన్టీ రామారావు నాయకత్వంలో నేను లా మినిస్ట్ ఉన్నాను ఆ లా మినిస్టిగా ఉండే ఆ బిల్లును ప్రవేశపెట్టడానికి అవకాశం వచ్చింది ఈనాడు మహిళలు కూడా సమాన హక్కు ఆస్తులు తండ్రి ఆస్తులు సమాన హక్కు వస్తుంది అంతే కొన్ని ప్రధానమైన నిర్ణయాల్లో నేను భాగస్వామిగా ఉన్నా అని అవన్నీ కూడా బుక్ లో పెడితే బాగుంటుంది అనేటువంటి ఆలోచనతోనే కొంతమంది నాకు బాగా పచ్చి ఉన్నటువంటి రైటర్స్ కి వాళ్ళని ఇండికేట్ చేసి రాయించాం అవన్నీ బుక్స్ పెట్టిన తర్వాత ఎన్టీ రామారాజు ముద్దు పెట్టి ఎవరంటే ఎనవల రామకృష్ణ గారే విషయం కాదు రాజకీయాల్లో ఈ రోజుల్లో ఒకసారి గెలిస్తే రెండోసారి కలిసలేదు ఎవరో

అనతి కాలంలోనే పేరు తెచ్చుకోవటానికి ఆయన కారణమని వ్యాఖ్యానించారు అభిమానంతో ఎన్టీఆర్ అవకాశం ఇస్తే యనమల ఇంతింత ఎదిగారని గోరంట్ల బుచ్చయ్య చౌదరి చెప్పారు రెండు సంవత్సరాలు సుదీర్ఘ ప్రయాణంలో ముప్పై ఎనిమిది అధికారంలో ఉన్నారు అధికారం వచ్చిందని ఎప్పుడు గర్వపడలేదు అధికారం లేదని ఎప్పుడు కుంగిపోలేదు అధికారం ఉన్నా అధికారం లేకపోయినా పదవున్నా పదవ లేకపోయినా నలభై రెండు సంవత్సరాలు ఒకే రాజకీయ పార్టీ ఒకే నాయకుడు నాయకత్వంలో పనిచేసినటువంటి నలుగురు ఐదు అరుగు వ్యక్తుల్లో మన రామకృష్ణుడు గారు ఒకటి కావడం నేను గర్వంగా చెప్పదలిచాను నేను ఎమ్మెల్యే అయిపోయింది రెండు వేల పంతొమ్మిది నుంచి రెండు వేల ఇరవై నాలుగు అతి సంక్షోభం ఉన్న పరిస్థితి ముఖ్యంగా చెప్పాలంటే ఒక రౌడీ మూకులు రాజ్యం వెళ్తున్న పరిస్థితుల్లో అమరావతి గురించి ఒక బిల్ వచ్చింది మనకి అది కంపల్సరీగా అది కనుక అక్కడ పాస్ అయితే డెఫినెట్ అమరావతి నుంచి రాజధాని తీసేసి ఈ రోజు మళ్ళీ ఎక్కడెక్కడ మూడు ముక్కులు రాజధాని అయ్యే పరిస్థితి మనకు కనిపించేది అటువంటి సందర్భంలో ప్రతి ఒక్క రాష్ట్రం అంతా కూడా చాలా ఉత్కంఠగా ఎదురు చూసే పరిస్థితి నేను ఒకసారి పరిగెట్టుకుని ఎనమల్ రామకృష్ణ గారి దగ్గరికి వెళ్ళాం సీరియస్ గా కూర్చొని ఒకటే ఒక మాట అన్నారు సెలెక్ట్ కమిటీకి పంపించవచ్చు ఆ రోజు ఆయన ఇచ్చిన సలహా ఆ రోజు ఆయన ఇచ్చిన దిశానిర్దేశం ఈ రోజు మన అమరావతి రాజధానిగా గర్వంగా చెప్పుకునే పరిస్థితి కనిపిస్తా ఉందంటే అది రామకృష్ణ గారి కృషి అని మనం చెప్పుకోవాలి తక్కువ సమయంలోనే ఈ రాష్ట్రంలో తెలుసు మంత్రిగా పేరు తెచ్చుకున్నాను అలా తెచ్చుకోవటానికి ఒక ముఖ్య కారణం నేను చెప్తున్నా ఈరోజు గర్వంగా ఎన్నమల రామకృష్ణ గారు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నారు